హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. నేను ఇవాళ మీకు గోంగూర పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను. నేను కాదండి, మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గారు. అరవై ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న ఆవిడ ఎలా చేస్తారో మీకు తెలిసే కదా, ఎలా చేస్తారో పాతకాలం స్టైల్లో. చూడండి, పచ్చడి పట్టేసి గోంగూర పులిహోర. పులిహోర అంటే మీరేంటో అనుకుంటారు, పులిహోర కలుపుకుంటే పుల్ల పుల్లగా ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. చూడండి, నాకు కలిపి ఒక ముద్ద పెట్టారు. నేను టేస్ట్ చేశానండి. ఒక ముద్ద పెడితే అసలు ఎంత బాగుందంటే టేస్ట్, ఆహా! వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని గోంగూర పులిహోర తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు అసలు. ఈ లోకాన్ని ప్రపంచాన్ని మర్చిపోతారు, అంత టేస్టీగా ఉంది. మరైతే చూడండి, ఈ గోంగూర పచ్చళ్ళ గోంగూర అని ఇళ్ళల్లో పండిస్తారు కదండి, అది ఇది నాకు చిన్నత్తయ్య గారు పంపించారు. చూడండి, ఆకులు కూడా మామూలు గోంగూర లాగా ఉండవు. దీంట్లో లైట్గా వగరు, లైట్గా చేదు అనేది ఉంటుంది. దీంతోనే గోంగూర పులిహోర అనేది బాగుంటుంది. ఎక్కువగా ఇసుక నేలలో ఇళ్ళల్లో పండిస్తారు ఇవి. దీన్ని బాగా వాష్ చేసేసి ఎండలో మేము ఇలాగా మంచం మీద ఆరబెట్టేసాము, ఒక కాటన్ చున్నీ వేసేసి. దీంట్లో ఉన్న వాటర్ మొత్తం పోయి ఆకులు బాగా డ్రై అయిపోవాలండి. ఒక త్రీ టూ త్రీ అవర్స్ మేము ఇలాగ వదిలేసాము. అది ఆరేలోపు చూడండి, మెంతులు తీసుకున్నానండి నేను. గోంగూర చూసారు కదా ఇందాక క్వాంటిటీ, ఒక చిన్న బేషన్ సైజ్ అంతా తీసుకున్నాం. దానికి మెంతులు వచ్చేసి ఒక మూడు టేబుల్ స్పూన్లు, ఆవాలు వచ్చేసి ఐదు టేబుల్ స్పూన్లు తీసుకున్నాము. ఆవాలు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కానీ మెంతుల్ని జస్ట్ లైట్గా డ్రై ఫ్రై చేయాలి, మంచి స్మెల్ వచ్చే వరకు. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి మనం మిక్సీలో బాగా పౌడర్ చేసుకోవాలి. రెడీమేడ్ పౌడర్ కంటే కనుక మనకి ఇలా ఇంట్లో చేసుకున్న పౌడర్ అయితే చాలా రుచిగా ఉంటుంది. ఇది మీరు గమనించగలరు. పౌడర్ అయితే అయిపోయింది. గోంగూర కూడా బాగా ఆరిపోయింది. చూసారా ఆకులు ఎంత డ్రైగా అయిపోయినాయో.
अरे
ఈ గోంగూర పులిహోరని మిక్సీలో రుబ్బి మరీ స్మూత్గా చేయకుండా అమ్మమ్మ గారు ఏం చెప్పారంటే, ఇలాగా చెక్క కత్తితో మనం ఇలా కోసేద్దామని చెప్పారు.
एक बार खा दिए ऐसा रहता।
ఇలా కోసేసి మనం ఫ్రై చేసేస్తే ఆకులు ఆకులుగా మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇది మనకి పాతకాలం వాళ్ళు, అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు, అదే రుచి పచ్చళ్ళకన్నారు. సరే ఇంకా అదే చేద్దాం, మీ మాట నా మాట అంటూ నేను ఓకే అనేసి స్టార్ట్ చేస్తాము. కారం కూడా ఎండుమిర్చితో ఇలాగా లైట్గా జస్ట్ వన్ టూ మినిట్స్ అంతే ఫ్రై చేసామంతే, ఎక్కువసేపు చేయాల్సిన అవసరం లేదండి. ఎక్కువసేపు చేస్తే ఘాటు వచ్చేసిద్ది. సిమ్ ఫ్లేమ్లో పెట్టి ఇలాగా ఫ్రై చేసుకున్నాము.
ప్యాకెట్ కారం కాకుండా ఇలాగ ఇంట్లో కారమే పౌడర్ చేసుకుంటాం. ఇప్పుడు చల్లారినాక దీన్ని పౌడర్ చేసుకుంటాం. ఎయిటీ పర్సెంట్ పౌడర్ చేయాలండి, మిగతా ట్వంటీ పర్సెంట్ మనకి బరక బరకగా ఉంటేనే ఈ గోంగూర పులిహోర అనేది బాగుంటుంది. వెల్లుల్లి కూడా చూడండి, ఒక పావు కేజీ కన్నా తక్కువే, నూట యాభై గ్రాములంతా తీసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఈ గోంగూరను కూడా వేసి డ్రై ఫ్రై అనండి. దీంట్లో నేను చుక్క ఆయిల్ కూడా ఏమీ వేయలేదు. ఆకులు దీంట్లో వేసి సిమ్లో పెట్టి ఇలా వేపుతూ ఉంటే ఆకు కలర్ అనేది రంగు మారుతూ ఉంటుంది. పూర్తిగా రంగు మారిన తర్వాత దీన్ని మనం పక్కకు తీసేసి మిగతా గోంగూర కూడా ఇలాగే నిదానంగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆరబెట్టాం అయినా సరే ఇలా ఫ్రై చేసుకుంటే ఇంకా ఏదైనా టెన్ పర్సెంట్ వాటర్ శాతం ఉంటే ఫ్రై అయిపోయి మనకి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు బాగా స్టాక్ ఉంటుందండి. ఇది టేస్ట్ కూడా మనకి బయట దొరికే పచ్చళ్ళ కంటే చాలా బాగుంటుంది. చూసారా, దీంట్లో ఆయిల్ కానీ ఏమీ వేయలేదు, ఊరికనే ఇలా ఫ్రై చేసాము అంతే.
काटने से अच्छा है तुरुम तुरुम।
ఇప్పుడు దీన్ని పక్కన తీసేద్దాం. ఒక గిన్నెలో కానీ దేంట్లో కానీ తీసేసి మిగతా గోంగూరను కూడా దీంట్లో వేసేసాం ఫ్రై చేయడానికి. ఇప్పుడు ఫ్రై చేసేసిన గోంగూర మీద సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకనంటే ఈ ఫ్రై చేసిన తర్వాత సాల్ట్ వేస్తే గోంగూరలో ఉన్న వాటర్ అనేది మనకి ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తుంది, మరీ డ్రైగా లేకుండా. ఇదిగోండి, కారం కూడా నేను పౌడర్ చేశాను. చింతపండు కూడా నూట యాభై గ్రాములంతా నానబెట్టాను. ఆవాలు మెంతులు ఇందాక పౌడర్ చేసాం కదండి. ఇది తాలింపుకి వెల్లుల్లి, ఎండుమిర్చి, మెంతులు కొద్దిగా, శనగపప్పు, మిగతా వాటిని కూడా ఫ్రై చేసి మళ్ళీ సాల్ట్ వేసి పెట్టామండి గోంగూర. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. వేరుశనగ నూనె వేసుకున్నానండి. ఒక పావు కేజీ అంత వేరుశనగ నూనె వేసాను. దాంట్లో శనగపప్పు, ఎండుమిర్చి ఈ విధంగా మనకి ఆ పచ్చెనగపప్పు, ఎండుమిర్చి బాగా ఫ్రై అయ్యే వరకు చేయాలి. దీంట్లో వేరుశనగ నూనె మాత్రమే వేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసాము మేము. ఇది కూడా బాగా ఫ్రై చేయాలి చిట్పట్లాడే వరకు. ఇప్పుడు దీంట్లో ఇందాక చింతపండు నానబెట్టి పెట్టాం కదా, గుజ్జు బాగా మెదిమేసి కొంచెం వాటర్ వేసి ఇలా గుజ్జు సపరేట్ చేసి దీంట్లో వేసేయాలి ఆయిల్లో. ఇప్పుడు చింతపండులో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయిపోయి చింతపండు బాగా కుక్ అయ్యే వరకు ఇలాగా ఫ్రై చేయాలి నువ్వు ఆయిల్లో మనం. ఇప్పుడు ఇందాక గోంగూర ఫ్రై చేసి దాని మీద నుంచి ఉప్పు వేసి పెట్టాం కదా, ఆ గోంగూరని ఈ చింతపండులో యాడ్ చేసేసాము. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ఇందాక ఎండుమిర్చి ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టాం కదా, ఇలా వేసుకోవాలి. ప్యాకెట్ మిర్చి కన్నా కూరల్లో వేసుకునే మిర్చి కన్నా ఇలాగా ఎండుమిర్చి ఫ్రై చేసుకుంటే ఇలా బరక బరకగా ఉంటుంది కదండి. ఇలా గోంగూర పులిహోరలో బరకగా ఉండే రెడ్ చిల్లీ పౌడర్ అయితే దీని రుచి మామూలుగా ఉండదు, డబల్ అయిపోయింది. మెంతులు ఆవాలు పౌడర్ చేసాం కదండి, వాటిని కూడా దీంట్లో యాడ్ చేసేసి బాగా కలుపుకోవాలి. మనకి త్రీ డేస్ తర్వాత దీంట్లో ఉన్న ఆయిల్ బాగా ఊరి ఆయిల్ కరెక్ట్గా సరిపోయిద్ది. ఇప్పుడు డ్రైగా అనిపిస్తుంది కానీ అప్పుడు కరెక్ట్గా ఉంటుంది మనకి. చూసారా, ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన గోంగూర పులిహోర రెడీ అయిపోయింది. అమ్మమ్మ గారు చాలా రుచిగా చేశారండి. నెయ్యి వేసుకుని భోజనం తింటూ ఉంటే ఎంత తింటున్నామో కూడా తెలియదు, అలా తింటామండి. ఎంతో టేస్టీ అయిన గోంగూర పులిహోర అయితే రెడీ. ఇవాళ రేపు పిల్లలకి, జనరేషన్ వాళ్ళకి ఇది మనం ఇలాగా బయట పిజ్జాలు బర్గర్లు కన్నా ఇలాంటి మంచి మంచి రుచులు వారికి పరిచయం చేసుకుంటే చాలా పిల్లలు ఇష్టంగా తింటారు. దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు అంతా బాగా ఇలాగా డ్రై అయిపోయే వరకు ఫ్రై చేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలో తీసుకుని బాగా చల్లారిన తర్వాత ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకోవాలి మనం. ఎంతో టేస్టీ అయిన గోంగూర పులిహోర రెడీ అండి. మేము చేసిన విధానం నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి మమ్మల్ని. ఇక మేమైతే ఈ గోంగూర పులిహోరని ఎంజాయ్ చేస్తామండి. మీరు కూడా చేసి ఎంజాయ్ చేసి కామెంట్ చేయండి. అల్లా హాఫీజ్ ఫ్రెండ్స్.